పడదు. Konda Murali పిరికోడు కాదు, భయాన్నే భయపెట్టిస్తాడు. నన్ను చూసి భయం అనేది నా దగ్గరికి రాదు, సావు నా దగ్గరికి రాదు, దానికి కూడా భయమే. నా దగ్గరికి వచ్చేదల్లా బడుగు బలైన వర్గాలు ధైర్యంగా వస్తారు, అంతే తప్ప వీళ్ళు బయటికి రారు, చెప్తే రారు. కొంతమంది నేను రేవంత్ అన్నకు అదే చెప్పదలుచుకున్నా, అన్నా కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడుని ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా ముడిపి మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ను తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. ఎవరేం చేస్తున్నారో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్ల స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత మాట్లాడుతుండు, మరి అన్ని కాడా ఇస్తున్నారు. ఆపరేషన్ కగార్ జరుగుతుంటే వరంగల్లో మన సీను, మరి అలాగే కొన్ని సంఘాలు మరి అప్లికేషన్ పెడితే మనకు కనీసం పర్మిషన్ కూడా ఇయ్యలే. ఇలా ఒక బీసీ బిడ్డ ఎన్కౌంటర్ అయిండు. మరి దాని గురించి మనం ఎవరు మరి మనం ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తారు, ఎంతకు ఈ Konda Murali ఏంది అయ్యా. నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, Konda Murali లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, Konda Murali లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి.